వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో శ్రామిక భవన్ నుంచి ప్రధాన రహదారిపై భారీ ప్రదర్శన కొనసాగించారు. రైతులకు మద్దతుగా వ్యవసాయ కార్మిక సంఘం ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి వెంకట్, రాష్ట్ర అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శులు నాగయ్య, వెంకటరాములు, జిల్లా అధ్యక్షులు రామచందర్ తదితరులు నిరసన ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో రేవంత్ సర్కార్ 2013లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ హయాంలో యూపీఏ ప్రభుత్వం తీసుకువచ్చిన భూసేకరణ చట్టాన్ని అమలు చేయడం లేదని వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ఆరోపించారు. రైతు ప్రయోజనాల కోసం కాంగ్రెస్ పార్టీ తీసుకువచ్చిన చట్టాన్ని సీఎం రేవంత్ రెడ్డి అమలు చేయకపోవటం ఏంటని ప్రశ్నించారు. 10 ఏళ్ల క్రితం కేసీఆర్ అమలు చేసిన చట్టాన్ని రేవంత్ రెడ్డి కొనసాగించడం పట్ల మండిపడ్డారు. భూసేకరణ చట్టాన్ని అమలు చేస్తూ మార్కెట్ ధరలకు అనుగుణంగా 3 రెట్లు పరిహారం అందించాలని, ఉపాధి కోల్పోతున్న కూలీలకు నెలకు పరిహారం అందించడం లేదా ఏకకాలంలో 5 లక్షలు అందజేయాలని వారు డిమాండ్ చేశారు. ఆందోళన కార్యక్రమంలో నిబ్జ్లో భూములు కోల్పోతున్న భూబాధిత కుటుంబాలు పెద్ద ఎత్తున హాజరై పాల్గొన్నారు. అనంతరం వారు రెవెన్యూ అధికారులకు మెమోరాండం అందజేశారు.
జిందాబాద్ వ్యవసాయ కార్మిక సంఘం. బలవంతంగా భూములను తీసుకోవద్దు, రైతుల నుండి బలవంతంగా భూములను. వ్యవసాయ కార్మిక సంఘం జిందాబాద్, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం.
మిత్రులారా, మన జహీరాబాద్లో ఉన్న నీమ్స్లో భూములు కోల్పోతున్నటువంటి రైతులు, ఉపాధి కోల్పోతున్న వ్యవసాయ కార్మికులు, ఇతర పేదలతో ఈరోజు నీమ్స్ కార్యాలయము అలాగే ఆర్డీఓ కార్యాలయం ముట్టడి ధర్నా కార్యక్రమం జరుగుతుంది. మేము అడిగేది ఏమిటంటే, చట్ట ప్రకారం 2013లో వచ్చిన భూసేకరణ చట్టాన్ని అమలు జరపండి. మీరు 2017-18లో వచ్చిన కేసీఆర్ గారి సవరణను అమలు జరుపుతామని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మేము అడిగేది యూపీఏ ప్రభుత్వం అంటే మీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు తెచ్చినటువంటి 2013 సేకరణ దాన్ని అమలు జరుపుతారా, కేసీఆర్ గారు తెచ్చిన దాన్ని అమలు జరుపుతారు? ఇప్పుడు మీరు తేల్చుకోండి. మీరు కాంగ్రెస్ ప్రభుత్వంగా ఉంటే యూపీఏ దాన్ని అమలు జరపండి. లేదు రేవంత్ రెడ్డి గారు పైకి కాంగ్రెస్ కానీ నా ఆత్మ అంతా టీఆర్ఎస్తోనే ఉందనుకుంటే ఇప్పుడు కేసీఆర్ గారి దాన్ని అమలు జరపండి. ఏదో ఒకటి తేల్చండి ఇప్పుడు. ఇక రెండోది, చట్ట ప్రకారం భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళకు మార్కెట్ రేటు 3 రేట్లు కలిపి ఇవ్వాలి. ఇక్కడ మార్కెట్ రేటు మా సర్వే ప్రకారం కొన్ని బాగా వెనకబడ్డ భూములకు 30 లక్షలు ఉంది, రోడ్డు పక్కన ఉన్న భూములకు 50 లక్షలు ఉంది. అంటే కనీసం కోటి నుంచి 1,50,00,000 రూపాయలు ప్రతి ఎకరానికి ఇవ్వండి అని చట్టం చెప్తుంది.
సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం తెచ్చిన చట్టం చెప్తుంది. మరి మీరు దాన్ని ఎందుకు అమలు జరపరు? ఇక రెండోది, ఉపాధి కోల్పోతున్న వ్యవసాయ కార్మికులకి నెలకి 2000 తరపున చొప్పున నష్టపరిహారమైన పెన్షన్ ఇవ్వండి, లేదా 5 లక్షల రూపాయల వరకు ఒకేసారికి ఉపాధి పరిహార నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పారు. ఇంతవరకు ఏ ఒక్క కుటుంబానికి కేసీఆర్ గారు ఇవ్వలేదు, రేవంత్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడట్లేదు. ఇక మూడోది ఏమిటి మేము అడుగుతుంది, భూములు కోల్పోతున్న రైతులకి కనీసం 120 గజాల ఇంటి స్థలం. మీరు 12,000 ఎకరాలు ఎందుకు తీసుకున్నారు? ఇంటి స్థలం కూడా దాంట్లో భాగంగా ఉంది, ఇల్లు భాగంగా ఉన్నాయి, స్కూళ్ళు భాగంగా ఉన్నాయి. అలాగే నాలుగోది ఏమిటనంటే 2 తండాలు ఇక్కడి నుంచి లేచిపోతున్నాయి. తండాలు ఖాళీ చేసే వారికి అదనంగా నివాస ప్రాంతాలు కట్టించాలా, 10 లక్షలకు తక్కువ కాకుండా నిర్మించాలా, స్కూల్ కట్టించాలా, రోడ్లు వేయించాలా, భూమికి ఇవన్నీ డిమాండ్ల మీద ధర్నా చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారిని అడిగేది ఏమిటంటే, మీరు తెలంగాణని ప్రపంచంలో నెంబర్ 1గా ఉంచుతామన్నారు. దేశమే కాదు, నెంబర్ 1 అంటే అర్థం ఏమిటనంటే 2000 భూసేకరణ చట్ట ప్రకారం కనీసం కోటి రూపాయలు ఇవ్వటం, 5 లక్షలు ఇవ్వటం, 120 గజాలు ఇవ్వటం, అలాగనే ఊరికి ఊరు నిర్మించి ఇవ్వటం. సో కాబట్టి వాటిని చేయండి అని రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. దుర్మార్గం ఏమిటంటే కేసీఆర్ గారి యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇప్పుడు అదే నియంతృత్వాన్ని, నిరంకుశత్వాన్ని అమలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు వస్తే నిర్వాసితులు కలుసుకోకుండా మా నాయకుల్ని ఎందుకు అరెస్ట్ చేశారు? మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఎందుకు ఇవ్వటం లేదు? కాబట్టి మిత్రులారా, రేవంత్ రెడ్డి గారు వైఖరి మార్చుకోండి. ఇక చివరిక బీజేపీ వారు తన్నుకోండి అని పందిరం పెడుతున్నారు. ఇక్కడ మోడీ గారు 2000 భూసేకరణ చట్టానికి వ్యతిరేకం. అందుకే రాష్ట్రాలు మార్చుకునే అవకాశం కల్పిస్తే కేసీఆర్ గారు మార్చారు. 2017-18లో సవరణ తెచ్చారు. కాబట్టి మోడీ గారు అంటే కార్పొరేట్లకు ప్రతినిధి, మోడీ గారు అంటే కంపెనీలకు ప్రతినిధి, మోడీ గారు అంటే అదానీ అంబానీకి సేవకుడు, మతోన్మాదానికి ప్రతిరూపం మోడీ గారు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా మోడీ గారిని అనుసరిస్తారా? కాబట్టి మోడీ గారి విధానాలను పక్కన పెట్టండి, కేసీఆర్ గారు తెచ్చిన సవరణలు పక్కన పెట్టండి, సోనియా గాంధీ గారు యూపీఏ తెచ్చిన 2013 అమలు జరపండి. ఇది జరపకపోతే పాదయాత్రలు చేస్తాము, ధర్నాలు చేస్తాము. మీడియా ద్వారా చెప్పేది ఏమిటంటే పనులు జరగకుండా అడ్డుకుంటామని కూడా ప్రభుత్వానికి తెలియజేయటానికి ఈ ధర్నాన్ని చేపట్టాము.